జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల పదహైదవ తేదీ బుధవారం కనుమ రోజు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి పదహైదవ తేదీ బుధవారం రోజు సింహరాశి వారు కొత్త వస్త్రాలను, ఇంటికి కావాల్సిన సామాన్లను, విలువైన వస్తువులను, పూజా సామాగ్రిని కొనుగోలు చేస్తారు. షాపింగ్లు కలిసి వస్తాయి. సినిమాలకు, షికార్లకు అంటూ బాగా కాలక్షేపం చేస్తారు. విదేశాల్లో ఉన్న బంధువులతో చేసే చర్చలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. గత రెండు మూడు రోజులుగా నలత చెందిన మీ ఆరోగ్యం కొంచెం మెరుగుపడే అవకాశం ఉంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఈ రోజున మీలో ఉన్న ఉత్సాహం మరియు ఆత్మవిశ్వాసమే మీ అనారోగ్యాన్ని దూరం చేస్తాయి. మీకే తెలియకుండా ఆరోగ్యవంతులు అవుతారు. అలాగే ఈరోజు మీరు మీకు బాగా నచ్చిన వంటకాలను చేయించుకొని తింటారు. కొత్త వంటకాలను ట్రై చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. మీ సొంత గ్రామాలకు లేదా ఊరికి వెళ్ళడానికి మీరు కోరుకున్న సెలవులు కూడా దొరుకుతాయి. ఈరోజు సింహరాశి వారు చాలా ఉత్సాహంగా ఉంటారు. హడావిడిగా ఉంటారు. క్షణం తీరిక లేకుండా అన్ని పనులను చకచకా పూర్తి చేస్తారు. బంధువులతో కలిసి, స్నేహితులతో కలిసి కాలక్షేపం చేస్తారు. దూరపు బంధువులతోటి ప్రియమైన సంభాషణలు జరుపుతారు. మీకు ఇష్టమైన వారిని మరియు పాత స్నేహితులను చాలా కాలం తరువాత కలిశాము అన్న ఒక మంచి అనుభూతి కలుగుతుంది. ఈ పండుగ వేళ సింహరాశి వారికి తప్పకుండా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈరోజు సింహరాశి వారు ఎదుటివారిని చక్కగా అంచనా వేయగలుగుతారు. పక్క వాళ్ళ మనసులను చాలా సులభంగా చదవగలరు. అంతేకాదు, ఎదుటివారి బాధలను, కష్టాలను అర్థం చేసుకుని మీకు తోచిన ప్రకారంగా వారికి సహాయం కూడా చేస్తారు. నూతన వస్త్రాభరణాలను ధరిస్తారు. ఈరోజు సింహరాశి వారికి ప్రయాణాలు చక్కగా కలిసి వస్తాయి. ఎదుటివారిని చక్కగా అంచనా వేస్తారు. ఆధ్యాత్మిక చింతనను కలిగి ఉంటారు. ఆరోగ్య సూత్రాలను పాటించడానికి ఇష్టపడతారు. హాబీస్ మీద ఎక్కువగా దృష్టి పెడతారు. మొత్తం మీద రోజంతా హాయిగా, సాఫీగా, కులాసాగా, సరదాగా టైం కూడా తెలియకుండా గడిచిపోతుంది. ఈ బుధవారం రోజు సింహరాశి వారు ఎరుపు రంగు దుస్తులను ధరించకండి. హనుమాన్ చాలీసాను పారాయణం చేయండి. ఈ బుధవారం రోజున ఉన్నటువంటి తిథి విధియ, నక్షత్రం పుష్యమి నక్షత్రం, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు, యమగండం ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉంది. ఈ బుధవారం రోజున మనమంతా ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఇలాగే ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.